హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు శ్రీకాళహస్తి గుడికి వచ్చున్నామండి. ఆవుల దగ్గరికి వచ్చాము మేత పెట్టడానికి. 20 రూపీస్ అంటండి. గడ్డిని ఇస్తారు, పచ్చి గడ్డి. అప్పుడే పుట్టినట్టు ఉందండి. బ్లాక్ ఆవు చాలా ముద్దుగా చాలా బాగుంది. వాటికి ఫ్యాన్లు అన్నీ పెట్టుండారండి. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. కృష్ణుడు విగ్రహం పెట్టి ఇదేనండి ఫ్రెష్గా చిన్నది బుజ్జిదిగా భలే ముద్దుగా ఉండిందండి. మా పిల్లలు కొంచెంసేపు అక్కడే ఆడుకున్నారు దాంతో. స్టార్టింగ్లో ఉండే ఓట్లకే పెడుతున్నారండి అందరూ వచ్చిన వాళ్ళంతా. వెనకాల ఇంకా చాలా ఆవులు ఉన్నాయండి, పాపం వాటికి ఎవరూ పెట్టట్లేదు. మీరు ఎప్పుడైనా పెట్టాలనుకుంటే స్టార్టింగ్లో ఉండే ఆవులకి పెట్టేసి వెళ్ళిపోకుండా మీరు తీసుకున్న మేత అంటే 20 రూపీస్కి అట్లా ఒక కట్టిస్తారు కదండి, అది వెనకాల ఉండే ఆవులకు కూడా పెట్టడానికి చూడండి. పాపం స్టార్టింగ్లో ఉండే వాటికి పెట్టేసి అందరూ దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెనకాల పాపం ఆతృతగా చూస్తూ ఉన్నాయి, వాటికి మేత లేక అవి ఎదురు చూస్తూ ఉన్నాయి మనం పెడతామనేసి. వరుసగా చుట్టూ కట్టేస్తుండారండి. కృష్ణుడు బొమ్మ మధ్యలో పెట్టి చుట్టూ రౌండ్గా కట్టేస్తుండారు ఆవుల్ని. కానీ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఫ్యాన్లు పెట్టి వాటికి బాగుంది. ఈమె దగ్గర కొన్ని ఐటమ్స్ చూశానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని నాకు నచ్చాయి, అందుకని వీడియో తీసుకుంటున్నాను. ఇది స్ఫటికలింగము, గణపతి, నందీశ్వరుడు అండి. బాగా సెట్గా ఉంది, కారులో పెట్టుకోవడానికి కానివ్వండి అంతా చాలా బాగుంది ముద్దుగా. తాబేలు ఇప్పుడు బాగా ఫేమస్ అయి ఉంది కదా యూట్యూబ్లో మొత్తం. నీళ్ళల్లో తాబేలు పెట్టుకుంటే మంచిదని, దేవుడి గదిలో తాబేలు పెట్టుకుంటే మంచిదని, ఆ విధంగా చూడండి ఎంత బాగుందో గణపతి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎప్పుడైనా బయటకి వచ్చినప్పుడు ఇట్లాంటివి మనం చూసి కొంటే వాళ్ళకు కూడా ఉపాధి లభించినట్టు ఉంటుందని నా ఉద్దేశము. చూడండి ఎంత బాగుందో గణపతి. మనం ఎలాగో షోరూముల్లో ఎటు తిరిగి కొంటుంటామండి, కానీ ఇట్లాంటి దగ్గరలోకి వచ్చినప్పుడు ఇట్లాంటి ఐటమ్స్ మనం ఏమన్నా తీసుకున్నందువల్ల వాళ్ళకి మంచి ఉపాధి లభించినట్టు అవుతుంది. చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నాడో కలగా. కానీ ఇక్కడ విగ్రహాలు నేను గమనించిన దాని ప్రకారము చాలా చూశానండి. కొన్నే మాత్రానికే వీడియోలు తీసుకున్నాను, అంటే నాకు లోడ్ ఎక్కువైపోయింది ఫోన్లో, చాలా డిలీట్ అయిపోయినాయి కూడాను. ఫేస్ కట్లు మాత్రం విగ్రహాలకు అన్నిటికీ చాలా బాగున్నాయండి ఫినిషింగు. కీ చైన్స్ అండి, బయట ఎక్కడా లేని మోడల్స్ ఇక్కడ ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ మనకు ఓపిక ఉండి తిరగాలండి. ఫస్ట్ ఓపికగా మనం తిరిగితే మాత్రం చాలా వెరైటీస్ మనం కలెక్ట్ చేయవచ్చు.
ఇవి నేను గబక్కన చూడంగానే నిజం పూలు అనుకున్నానండి. ఫ్రెష్గా ఎంత బాగున్నాయి అనుకున్నాను. దగ్గరకు వచ్చిన తర్వాత తెలిసింది ఇవి నిజం పూలు కాదు అనే విషయము. ఇవి క్లాత్తో చేసినటి అండి. మనం వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకుని మళ్ళీ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది చామంతి పూలాగా దీన్ని తయారు చేయడం నాకు వచ్చండి. వీలైతే నేను యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తాను. నేను అంటే నాకు గుర్తుండట్లేదు మెయిన్. ఇట్లాంటివన్నీ నేను ఇంతకుముందు తయారు చేసేదాన్ని కవర్లతో. రోజా పువ్వు చూడండి ఎంత బాగా చేశారో. 2 క్లాతులు వాడినట్టున్నారు షేడ్ వచ్చేటట్టుగా. చాలా బాగున్నాయండి. నిజంగా దూరం నుంచి చూస్తే ఫ్రెష్ పూలు అనేసి అనుకున్నాను నేను. ఫ్రెష్గా వచ్చింది సరుకు అనుకున్నాను. కీ చైన్స్ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు ఎప్పుడైనా వెళితే ఒకసారి చూడండి. ఇది 50 రూపీస్ అండి. నెయ్యి దీపము, పూలు, కర్పూరం, కడ్డీలు, ఒక కొబ్బరికాయ ఇస్తారు. 50 రూపీస్. గుళ్ళో ఎక్కడా కొట్టడానికి ఉండదండి. గణపతి విగ్రహం ఉంటుంది ఒక దగ్గర, అక్కడ మాత్రానికే కొట్టడానికి ఉంటుంది. ఇంకెక్కడా కొట్టనివ్వరండి కొబ్బరికాయని. ఇది మీరు కంపల్సరీ చూడాలి. నేనైతే ఇంతవరకు ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇది వచ్చేసి 3 ఉన్నాయండి దాంట్లో. ఒకటి ముళ్ళు తీసేదంటండి, ఇంకొకటి ఫ్లెక్కరు ఆ ముళ్ళుని బయటకు తీయడానికి, ఇంకొకటి వచ్చేసి చిన్న గెరిట్ లాగా ఉందండి, ఒక గుంటలాగా వచ్చి స్టార్టింగ్లో చిన్నది. అది వచ్చేసి చెవులో గుబిలి తీసుకోవడానికంటండి. ఆయన చెప్పి నేను ఫస్ట్ టైం దీన్ని చూడడము. ఈ వీడియోల పుణ్యమాని నేను అన్నీ చూడగలుగుతున్నాను. 8 అండి టైము. నేను ఇప్పుడు ఈ వీడియో తీసే టైంలో 8 అయింది టైము. చూడండి మంచు ఎట్లా ఉందో. విగ్రహాల ఫినిషింగ్ మాత్రానికి సూపర్గా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఇవన్నీ చూసుకోండి. మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది ఇక్కడ. చాలా వెరైటీసు, మెయిన్ ఫినిషింగ్ అయితే సూపర్గా ఉన్నాయండి. ప్రతి ఐటెం దీపక్ కుందెండ్లు కానివ్వండి, వెరైటీస్ అండి. నేను ఎక్కడికన్నా పోతే నేను వెరైటీస్ అంటే ఏం కలెక్షన్ వచ్చిందనేది అబ్జర్వ్ చేస్తాను. గాజులు వెరైటీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. నేను ఏ ఫ్యాన్సీ షాప్కి వెళ్ళినా నేనేం కొనను, కానీ అంటే ఏమి మోడల్స్ వచ్చుండాయనేది చూసే ఆతృత ఎక్కువ నాకు. ఇక్కడ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. నేను బయట ఎక్కడ ప్రస్తుతానికైతే ఇంకా చూడలేదు. చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రానికి. వెరైటీస్గా ఉన్నాయండి. బాగా వెరైటీ వెరైటీగా ఫంక్షన్ వేరుగా. ఈ పాతకాలపు వైరు బుట్టలండి, మనం ఇంతకు ముందు వాడేవాళ్ళం కదా మనం చిన్నప్పుడు. ఇవి గుడికి అట్లా పోవడానికి బుట్టల్లాగండి, వైరు బుట్టలు.
చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇవి కూడా నేను ఇందాక చూపించాను కదండి, క్లాత్ పూలేనండి ఇవి. వాష్ చేసుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. కలర్స్ కలర్స్గా మనకి ఏ కలర్ కావాల్సింటే ఆ కలరు. పూసల దండలండి ఇవన్నీ. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది గుర్తుపట్టారా? ఇది వాములు గుంటండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. చాలా బాగుంటుంది గేము. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.